హలో ఫ్రెండ్స్, బాగున్నారా అండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చూసారు కదా, సింపుల్గా షాపింగ్ అయితే చేసాం. ఏం షాపింగ్ చేసామని చెప్పేసి సింపుల్గా అయితే చేయలేదండి. నిజం చెప్పాలంటే చాలా చాలా అలసిపోయాం అసలు షాపింగ్ చేసి, అంటే తిరిగి తిరిగి. ఇక్కడ చూడండి ఒకసారి, నిన్ను చూపించట్లే ఇక్కడ షాపింగ్ బ్యాగ్స్ ఇన్ని షాపింగ్ చేసామన్నమాట. సో ఇప్పుడు అవన్నీ కూడా చూపెట్టాలి. ఈ లోలక్క ఎక్కడ పడితే అక్కడ వేస్తుంది అన్నమాట వీటిని. కాబట్టి సో అది పక్కన పెట్టేసి బిల్లులు చూస్తే చాలా పెద్ద. సో ఏమేమి షాపింగ్ చేసాం ఏంటి అనేది నేను మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ బ్యాగ్ నుంచి చూపించేస్తా, ఏ ఎవరికేంది అనేది మళ్ళీ చెప్తా అన్నమాట, ఓకేనా? సో ఫస్ట్ అయితే ప్యాంట్లూన్స్కి వెళ్ళామన్నమాట. అక్కడ వచ్చేసి కొన్ని లక్కీకి, కొన్ని లవ్లీకి, అలాగే హరికి తీసుకున్నాం. నాకేం తీసుకోలే అక్కడ, ఎందుకంటే ముందు మేము ట్రెండ్స్లో షాపింగ్ చేసాం రిలయన్స్లో. సో అక్కడ తీసేసుకున్నాం అన్నమాట ఏమేమి షాపింగ్ చేసాం ఏంటి అనేది. అంటే మాకేం కావాలనేది నేను అక్కడ షాపింగ్ చేసాను కాబట్టి నేను ఇంకా ప్యాంట్లూన్స్లో ఏం తీసుకోలేదు. హరికి ఎక్కువ లవ్లీకి తీసుకున్నాం అన్నమాట. బర్త్డే షాపింగ్ చేసాం అక్కడే. ఓకే, ఇది వచ్చేసి లక్కీ కోసం తీసుకున్న టీషర్ట్, చాలా నచ్చింది నాకైతే. నావీ బ్లూ, ప్రైస్ కూడా అదంతే అఫోర్డబుల్లే ఉంది, సిక్స్ నైంటీ నైన్ అలా వచ్చేసింది. ఇట్లా రౌండ్ నెక్ వచ్చి వచ్చిందన్నమాట, బాగుంది కదా. ఇది ఒకటి తీసుకున్నా లక్కీకి. ఇదేమో హరిగారికి గ్రేప్ కలర్ అన్నమాట, కొంచెం వైన్ కలర్. ఇది కూడా అంతే, ఇది కొంచెం ఇంకా తక్కువ, ఫోర్ నైంటీ నైన్కే వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ ప్యాంటలూన్స్ అన్నమాట. సో ఈ షాపింగ్ బ్యాగ్, మిగిలిన రెండు కూడా ట్రెండ్స్లోవి. ట్రెండ్స్ బ్యాగ్ వేరే, ఇది వేరే. సో ఈ టీషర్ట్ వచ్చేసి హరిగారికి. వీళ్ళకి ఏముంటాయి కదా, చాలా సింపుల్గా ఉంటాయి, మనమైతే మంచిగా ఎత్తుక్కోవాలి. బట్ బాయ్స్కి అట్లా ఉండవు కదా, జస్ట్ వెళ్ళటం, కలర్స్ చూసి తెచ్చేసుకోవటమే అంతే కదా, సింపుల్ అన్నమాట షాపింగ్ వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసి లవ్లీ ప్యాంట్ కోసం అసలు ఎన్ని చోట్ల తిరిగామో చెప్పలేము, అన్ని చోట్ల తిరిగాం. నేను మెహందీ పెట్టుకున్నా, సో చూసారు కదా. సో ఆ మెహందీ ఎలా పండింది, సరిగా పండలేదు కాబట్టి నేను నేను తీసుకొచ్చుకున్నా కరాచీ. అమ్మ వైట్ ప్యాంట్. సో ఇప్పుడు నేను పెట్టుకుంటా దీని మీద. వేస్ట్ ఆఫ్ మనీ ఇది నిజం చెప్పాలంటే. Fifty rupees fifty rupees hundred rupees అయింది, కానీ సరిగా పండలే. లవ్లీకి వచ్చేసి ప్యాంట్ తీసుకున్నా, two thousand two hundred ninety five rupees అయింది. ఏం ఆఫర్స్ ఏం లేవు, ఈ బ్రాండ్లో తీసుకున్నాం అన్నమాట.
వైట్ ప్యాంట్ కోసం ఎన్ని చోట్ల తిరిగామో మొత్తానికి ఫైనల్లీ దొరికిందండి ఇది. హ్యాపీ కదరా లవ్లీ ప్యాంట్ తోటి? So happy. ఇంక తీసుకుంది అన్నమాట. బటన్ కూడా మంచిగానే ఉంది. సైజ్ దొరకలేదు యాక్చువల్లీ, ఒక్కొక్క చోట సైజు లేదు, ఒక్కో చోట అట్లా. ఎన్ని ట్రయల్స్ వేసి అంటే వైటే కావాలని. నిజంగా చెప్పాలంటే హరి, లాస్ట్ ఇయర్ లక్కీకి థర్టీన్ ఇయర్స్ అప్పుడు సేమ్ వైట్ ప్యాంటే తీసుకున్నాం లవ్లీ. ఇప్పుడు లవ్లీ కూడా టీన్ అవుతుంది, థర్టీన్. సో టీన్కి వెళ్తుంది కాబట్టి టీనేజ్కి, సో బర్త్డే కొంచెం స్పెషల్గా చేద్దామని చెప్పి ఇంకా డిసైడ్ చేసుకున్నాం. దానికోసం అని చెప్పి షాపింగ్ అన్నమాట. నువ్వు కూడా మీ అన్నలాగా వైటే తీసుకున్నావు లవ్లీ. అసలు ఈ కో ఇన్సిడెంట్ ఏంటి అసలు కదా హరి? క్రేజీ, నేను అసలు ఆలోచించలేప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫైనల్గా లవ్లీది బర్త్డే డ్రెస్. ఆల్రెడీ ఒక వన్ వీక్ బ్యాక్ క్లాత్ ఒకటి తీసుకున్నాం. పిక్ ఇక్కడ యాడ్ చేస్తాను, రెఫరెన్స్ పిక్. అది స్కూల్కి వెళ్ళ స్కూల్కి వేసుకుని వెళ్ళడానికి, స్కూల్లో సెలబ్రేషన్ చేసుకోవడానికి ఈ డ్రెస్ వేసుకుంటుందంట. సో దానికోసం అని చెప్పేసి మీమ్ సాహెబ్కి వెళ్ళి క్లాత్ తీసుకొని రెఫరెన్స్ పిక్ ఇచ్చి వేరే బొటిక్లో స్టిచ్ చేపిస్తున్నాను. అది వచ్చాక కూడా షేర్ చేస్తాను మీకు ఖచ్చితంగా. సో అదేమో స్కూల్కి, ఇదేమో లక్కీ బర్త్డే ఎలా చేసామో లవ్లీ బర్త్డే కూడా అలాగే చేయాలంట. అందుకోసం అని చెప్పేసి ఇంకా తన కోసం పింక్ తీసుకోమని చెప్పారు హరి. బట్ తను పింక్ తీసుకోలే, బ్లాక్ తీసుకుంది. నాకు మొత్తం బ్లాక్ కావాలని చెప్పేసి ఇంకా ఈ డ్రెస్ తీసుకున్నాం. చాలా చాలా బాగుందన్నమాట. ఇది అట్లా చూపిస్తే మనకు అర్థం కాదు, వేసుకుంటే తెలుస్తుంది. లవ్లీ బర్త్డే రోజు మీరు చూద్దురు. కానీ ఈ డ్రెస్ వచ్చేసి త్రీ థౌజండ్ అయింది. త్రీ కాదు, two thousand two hundred something, two five లోపల అయిందన్నమాట. దీని ట్యాగ్ ఊడిపోయింది, అందుకే చెప్తున్నా, మిస్ అయిపోయింది. ఇది కూడా ప్యాంటలూన్స్లో తీసుకున్నాం. ఇంకొక డ్రెస్ తీసుకుండే, బట్ అది అంత మ్యాచ్ అవ్వలే, లవ్లీకి నచ్చలే. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండి, బట్ అంత నచ్చలేదు తనకి, అందుకోసం అని చెప్పేసి దాన్ని అక్కడ పెట్టేసి ఇది ఇంకా ఫైనల్గా సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. సో దీని మీదకి ఇంకా జ్యువెలరీ తీసుకోవాలి, మ్యాచింగ్ షూస్ తీసుకోవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ టీషర్ట్ ఒకటి తీసుకుంది. ఇది చాలా అఫోర్డబుల్ ప్రైస్కే వచ్చింది, త్రీ నైంటీ నైన్ అంటే ఫోర్ హండ్రెడ్ అయింది అట్లా. ఇలాంటివి ఈ మధ్య బాగా వేసుకుంటుంది లవ్లీ, నచ్చుతున్నాయి కూడా లవ్లీకి. సో ఇట్లా స్ట్రెచ్ ఉంటాయి. సో ఎస్ తీసుకొని వచ్చేసుకుంటాం సైజులో. మెన్స్ వేర్కి వెళ్ళి ఎస్ తీసుకుంటే సరిపోతాయి లవ్లీకి. ఎక్సెస్ అయినా లేకపోతే ఎస్ అయినా సరే సరిపోతాయి అన్నమాట. మెన్స్ వేర్ అన్నానా? మరి కరెక్ట్ చేయాలి కదా, ఉమెన్స్ వేర్.
మీరు అందుకే ఉండేది, మీరిద్దరు బిహైండ్ the camera ఉంటారు. సో వాళ్ళు నేనేమైనా మిస్టేక్ చెప్పినప్పుడు కరెక్ట్ చేయడానికి అన్నమాట. మెన్స్ వేర్కి వెళ్ళి మళ్ళీ మెన్స్ వేర్ అంటున్నా, ఉమెన్స్ వేర్కి వెళ్ళి సో లవ్లీకి ఎస్ తీసుకొచ్చుకుంటాం, లేదంటే ఎక్సెస్ తీసుకుంటాం ట్రైల్ వేస్తే. మెన్స్ వేర్కి వెళ్ళి లక్కీకి తెచ్చుకుంటాం అన్నమాట. దాన్ని చెప్పబోయి దీనికి చెప్పా అంతే. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఈ T shirt, high neck T shirt తీసుకుంది. చాలా బాగుంది లవ్లీ. దీంట్లో చిన్న చిన్న హార్ట్స్ వచ్చి ఇలాంటివి ఏంటంటే టీ షర్ట్ మీద పేర్ చేసుకోవచ్చు, స్కర్ట్ మీద కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ పింక్ స్కర్ట్ ఉంది లవ్లీకి, సో దాని మీద పేరప్ చేసుకోవచ్చు అని చెప్పి. అలాగే ఈ వైట్ ప్యాంట్ మీద కూడా బాగానే ఉంటుంది అన్నమాట. ఇవి ప్యాంటలూన్స్ తెచ్చుకున్న బట్టలు ఇంతవరకే. సో ఇవే చాలా కాస్ట్ అయిపోయినాయి, ఒక అరౌండ్ సెవెన్ థౌజండ్ అట్లానో లేకపోతే సిక్స్ అట్లా అయ్యాయి. టైం ఉంటే కనుక బిల్లులన్నీ చెప్పాను కాబట్టి క్యాల్కులేషన్ వేసుకొని ఎంత షాపింగ్ చేశాను అనేది చూసుకోండి. <laughs> సో ఇవి ప్యాంటలూన్స్లో తెచ్చుకున్నవి. ఇందా ఫోల్డ్ చేసి దీంట్లో పెట్టేవా. నెక్స్ట్ వచ్చేసి ట్రెండ్స్లో లవ్లీకి వెళ్ళగానే ఇది నచ్చింది. ఎంత బాగుందో తెలుసా, నాకు దొరకట్లేదు ఇట్లాంటి టీ షర్ట్ అసలు. అవును, నేను కూడా తెచ్చుకుండొచ్చు కదా హరి, నేను అది బాగోదేమో. ఎంత బాగుందో తెలుసా ఈ టీ షర్టు. ఇది ఒక్కటే లవ్లీకి ట్రిపుల్ నైన్, వన్ రూపీ తక్కువ థౌసండ్ రూపీస్ అయింది. సో వైట్ ప్యాంట్ మీదకి ఇది తీసుకుంది అనమాట. ముందు ప్యాంట్ తీసుకోకుండా ఇది తీసుకుంది. స్ట్రెచబుల్ ఉంటుంది, ఎంత సాఫ్ట్ ఉంటుంది తెలుసా. మంచి బ్లూ కలర్ అన్నమాట ఇది. టేల్ బ్లూ, టేల్ బ్లూ కాదు,
టీల్ బ్లూ వేరే.
నావీ బ్లూవా? అవును, నావీ బ్లూ, మంచి బ్లూ. సో ఇది ఇది తీసుకుంది. నేనేమో బ్లాక్ తీసుకున్నాను అన్నమాట. హ్యాండ్స్ వచ్చి ఇవి చాలా తక్కువ అఫోర్డబుల్ ప్రైస్కి వచ్చేసింది. టూ నైంటీ నైన్ అయింది టీషర్ట్ ఇది. రిలయన్స్ ట్రెండ్స్లో తీసుకున్నా ఇవి. ఇది ఒకటి తెచ్చుకున్నాను నేను నా కోసం, నాకు నచ్చింది బాగా అందుకని. నెక్స్ట్ వచ్చేసి బిల్ అక్కడ టెన్ థౌజండ్ అబోవ్ షాపింగ్ చేస్తే ఎంతో ఉన్నిందన్నమాట. దానికోసం అని చెప్పేసి తీసుకొచ్చుకున్నా. మళ్ళీ ఒక టెన్ రూపీస్ కోసం సిక్స్ హండ్రెడ్ ఖర్చు పెట్టా ఎక్స్ట్రాగా. సో నెక్స్ట్ వచ్చేసి ట్రెండ్స్లో ఇది తీసుకున్నా. ఇది చెప్పా కదా ఎక్స్ట్రాగా, అంటే bill ten thousand five hundred ఎంతో అయితే, ఎంత హరి ఎంత చెప్పాడు ఆయన, గుర్తులేదు. ఏవో గిఫ్ట్స్ ఉండే, సో అందుకోసం అని చెప్పి ఇంకా హరి సెలెక్ట్ చేశారన్నమాట. ఇది సీ గ్రీన్, Five ninety nine. ఎం సరిపోతాయి ఈ బ్రాండ్లో, ఎం సరిపోతాయి, ఎస్ కూడా సరిపోతుంది ఆవాసాలో నాకు. సో ఆవాస బ్రాండ్లో సరిపోతుంది అన్నమాట. ఇది ఒకటి తెచ్చుకున్నా. అంటే రేపు రేపే మా వెడ్డింగ్ యానివర్సరీ కదా. సో మార్నింగ్ లేచిన వెంటనే నైటీ వేసుకోకుండా, నైటీలు కూడా కొత్త ఉన్నాయి ఆల్రెడీ, నిజం చెప్పాలంటే నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను అన్నమాట. కానీ నైటీలు వేసుకోకుండా డ్రెస్ వేసుకొని వంట చేసుకో అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పా. నెక్స్ట్ వచ్చేసి నా బర్త్డేకైనా వేసుకుంటా, లేదంటే హరిగారి బర్త్డేకైనా, సో దేనికైనా సరే. ఆల్రెడీ కొన్ని శారీస్ షాపింగ్ చేశాను, స్టిచ్చింగ్ కూడా అయిపోయాయి, అవి చూపెట్టలేదు, ఈరోజు వీడియోలోనే చూపిస్తా మీకు ఏం తీసుకున్నానని చెప్పి. ఇదేమో నా బర్త్డే కోసమైనా, లేకపోతే హరిగారి బర్త్డే కోసమైనా, లేకపోతే పెళ్లి రోజు కోసమైనా, ఎప్పుడైనా అంటే దేనికైనా సరే అన్నీ ఈ మంత్లోనే కాబట్టి దేనికి వేసుకుంటానని నేను ఇంకా డిసైడ్ చేసుకోలేదు ఎప్పుడు ఏది వేసుకోవాలని చెప్పి. సో అందుకోసం హరి శారీ బ్యాగ్ కూడా తెచ్చేవా, చూపించేస్తా చీరలు కూడా రేపు పెడతా ఈ vlog. ఈ డ్రెస్ తీసుకున్నా ట్రెండ్స్లో, ఆవాస బ్రాండే, ఎస్ తీసుకున్నా. కాస్ట్ వచ్చేసి టూ వన్ డబల్ నైన్, అంటే two hundred two thousand two hundred rupees అన్నమాట. చాలా నచ్చింది నాకు వేసుకుంటే. వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తా చూడండి మీరు. సో ఇది కింద లేయర్ వచ్చి ఇట్లా వస్తుంది అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ బ్లూ బ్లూ కాదు పర్పుల్ ఎంత మంచిగా అనిపించిందో. హరి బర్త్డే బ్యాగ్ ఉంది హరి, పైన మన పింక్ డ్రెస్ తీసుకున్నాను కదా, అది కూడా తెచ్చిచ్చివా?
హెయిర్ కట్ ఏడుంటే చెప్తాను, వస్తాను, లేకపోతే చేస్తా.
గడ్డం కూడా తీసుకుని
అక్కంత దూరం పోవట్లా, ఏడుంటే చేస్తాను.
ఇక్కడే. లవ్లీ తల్లి నా పింక్ డ్రెస్ తేవా, పైనే ఉంది నా నా కబోర్డ్లో. చీరల బ్యాగ్ కూడా ఉంది చూడు lovely. Lucky lucky daddy iron బట్టలు పెడతాను చూడు మీ యూనిఫాము, అక్కడ శారీస్ ఉన్నాయి తీసుకురావా కవరు. మీ ఐరన్ బట్టలు పెడతాం కదా అక్కడ. ఇదొక డ్రెస్. ఎప్పుడు ఏది వేసుకుంటానో నేను ఇంకా డిసైడ్ అవ్వలే, డిసైడ్ అవ్వాలి. సో నెక్స్ట్ వచ్చేసి
పర్పుల్
పర్పుల్ ఏది
దీని కింద ఉంది, సర్లే తీసుకో.
తిందు. మొన్న రీసెంట్గా ఈ షాపింగ్ అయిపోయాక మళ్ళీ ఈ డ్రెస్ చూపిస్తా మీకు. మొన్న రీసెంట్గా తెచ్చుకున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్, ఇది ఫ్రాక్, ఎంత మంచిగా అనిపించిందో. ఇవే నాన్న.
సో ఇది ఇలా వస్తుంది ఫ్రాక్ లాగా. దీనికి ఏంటంటే మనకు బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది, దీనికి కోట్ వచ్చింది అన్నమాట. సేమ్ కోట్ వచ్చింది. వేసుకుంటే చాలా బాగుంది. హరిగారు ఇంకా ఒప్పుకోలేదు, తీసేసుకో తీసేసుకో అని చెప్పి తీసేసుకోమన్నారు అన్నమాట. అందుకని చెప్పి తీసుకొచ్చేసుకున్నాను. యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్, వన్ రూపీ తక్కువ థౌజండ్ ఉంది. సో ఇది చూసుకోలే నేను, దీన్ని ఎల్ సైజ్ తీసుకుని వచ్చారు. కొంచెం లూజ్గానే ఉంది, బట్ పర్లేదులే అని చెప్పి ఉంచేసాను అన్నమాట. చెప్పాగా ముందే ఆవాస బ్రాండ్లో నాకు ఎస్ కూడా సరిపోతుంది. సో ఇది వేరే బ్రాండ్ కాబట్టి ఇంకా ఎల్ ఒకేలా అని తీసుకున్నా. ఇంకా ఇది ఒకటి తీసుకున్న డ్రెస్సు. హరికి గ్రీన్ చాలా ఇష్టం, అందుకని గ్రీన్లో ఏమన్నా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి నో చెప్పరు, అది కొనిచ్చేస్తారు మనకు అలా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇది కూడా ట్రిపుల్ నైనే. చాలా బాగా వచ్చింది, మంచిగా వర్క్ వచ్చి మంచిగా అనిపించింది అనమాట వేసుకోగానే. దీనికి ప్యాంట్ కూడా వచ్చింది. హాట్ సెట్స్ లాగా వస్తున్నాయి అన్నమాట ఇప్పుడు కుర్తా సెట్స్ అవి అలాగా. ఇదొక డ్రెస్ బాగుందా? కలర్ బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. వీటి మీద ఇప్పుడు ఇయర్ రింగ్స్ కూడా తెచ్చుకున్నా వెళ్ళి, ఇప్పుడు మళ్ళీ దిల్సుఖ్ నగర్ వెళ్ళి. సో ఈ బ్యాగ్ అయితే ఖాళీ అయిపోయింది. ట్రెండ్స్లో లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అట్లా అయిందండి బిల్లు అన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇది లక్కీకి తీసుకున్న టీ షర్టు. అంటే మా వెడ్డింగ్ యానివర్సరీకి వేసుకోవాలి, హరిగారి బర్త్డే రోజు వేసుకోవాలి, లవ్లీ బర్త్డేకి వేసుకోవాలని చెప్పేసి లక్కీ కూడా షాపింగ్ చేసామన్నమాట. ఈ టీ షర్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. అబ్బాయిలకి చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కే వస్తాయి కదా. సో అట్లా బాగుందా ఇది లక్కీకి. నెక్స్ట్ వచ్చేసి ఈ టీ షర్ట్ తీసుకున్నా. ఇదైతే ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. సో ఈ టీ షర్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో అయింది. ఈ టైప్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వస్తున్నది ఇంక వింటర్ కాబట్టి చాలా బాగా నచ్చుతాయి అండ్ చాలా బాగా యూజ్ అవుతాయి కూడా, అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట లక్కీకి. ఇది లవ్లీ బర్త్డే రోజు వేసుకోవడానికి. ఇదైనా వేసుకుంటాడు, అదైనా వేసుకుంటాడు, ఏదైనా సరే. సో ఇంకా అంటే ఎప్పుడు ఏది వేసుకోవాలో ఇంకా డిసైడ్ అవ్వలేదు, అందుకే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి హరి షర్ట్ తీసుకున్నారు పింక్, ఎందుకంటే నా శారీ బ్లౌజ్ కలర్ అన్నమాట, అందుకోసం అని చెప్పేసి. దీని కాస్ట్ వచ్చేసి వన్ టూ డబల్ నైన్ అంటే థర్టీన్ హండ్రెడ్ అన్నమాట.
షర్ట్ ఒకటి తెచ్చుకున్నారు పింక్ కాంబినేషన్లో, లైట్ బేబీ పింక్ కాంబినేషన్ అన్నమాట. ప్యాంట్ ఒకటి, ఇంకేముంటాయిలేండి ప్యాంట్లు ఏం చూపిస్తాం వీళ్ళవి, సో రెగ్యులరే. అలాగే వచ్చేసి టీమ్ స్పిరిట్ నుంచి ఇంకా నెట్ ప్లేనా, నెట్ ప్లే ఎయిట్ డబల్ nine అంటే నైన్ హండ్రెడ్ అయింది ఈ షర్టు. ఈ షర్ట్ నాకు చాలా నచ్చింది, అంటే నాకు మ్యాచ్ అవుతారని చెప్పి నా డ్రెస్కి ఇంక ఇది తీసుకున్నారన్నమాట. సో అందుకే అంటున్నా, తన బర్త్డే రోజు ఇది వేసుకున్నారనుకోండి, డ్రెస్ నేను వేసుకుంటా, ఇది యానివర్సరీ రోజు వేసుకొని శారీ కట్టుకుంటే బెటర్, బాగుంటుంది కదా. అదే డ్రెస్ వేసుకోవడం కంటే శారీ కట్టుకుంటే బాగుంటుంది కాబట్టి యానివర్సరీకి. సో యానివర్సరీకి అని అనుకుంటున్నా, చూద్దాం. ఇవి ట్రెండ్స్లో తీసుకున్న బట్టలు. అండ్ శారీస్ అయితే షాపింగ్ చేసి ఉండే, అవి కూడా ఒకేసారి మీకు చూపించేస్తా. ఇది ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది నాకు, బ్యూటిఫుల్ శారీ. సో ఈ శారీ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఎంతో అయింది. సో అంటే త్రీ ఫైవ్ ఎట్లా ఉండే, బట్ ఆఫర్ ప్రైస్ కింద వచ్చింది అన్నమాట. ఇప్పుడు వస్తున్నాయి కదా మష్రూ సిల్కో ఏదో, కరెక్ట్గా నాకు ఐడియా లేదు ఆ సిల్క్ ఫ్యాబ్రిక్లో శారీ. ఇంక నేను కట్టుకుంటే మీకు చూపిస్తా. దీని మీద బ్లౌజు రన్నింగ్ బ్లౌజ్ లాగా వచ్చింది, బట్ నాకు నచ్చలేదు, అందుకోసం అని చెప్పేసి నేను దీని మీదకి పింక్ బ్లౌజ్ తీసుకొని ఈ బ్లౌజ్ పీసు ఇట్లా బోట్ నెక్ స్టిచ్ చేయించుకున్నాను అన్నమాట. వేసుకుంటే చూపిస్తా తర్వాత ఈ రెండు కాంబినేషను ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. అందుకని ఇది మ్యాచ్ అవుతారని చెప్పి హరిగారు పింక్ తీసుకొచ్చుకున్నారు. చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి నేను రీసెంట్గా ఆర్ఏ కలెక్షన్కి వెళ్ళి ఈ శారీ తెచ్చుకున్నా, బ్లాక్ శారీ, మహేశ్వరి సిల్క్ ఇప్పుడు వస్తున్నాయి కదా మనకు, ఆ ఫ్యాబ్రిక్లో తెచ్చుకున్నాను. సో ఇది దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది ఆల్రెడీ వేరే బొటిక్లో ఇక్కడ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నాను అన్నమాట. ఇలా బోట్ నెక్ బోట్ నెక్ పెట్టి హ్యాండ్స్కి ఇట్లా పెట్టేసుకున్నా, పోక్లీ బటన్స్. ఇదేమో నా దగ్గర ఉన్న శారీ మీదకి కుట్టించుకున్నాను ఇంకొక శారీ. సో ఇది ఇది సింపుల్గా నార్మల్గా స్టిచ్ చేయించేసుకున్నాను. ఇదేమో పెట్టికోటు శారీ మీదకి, దీనికేమో ఇలా వస్తుంది నెక్. సింపుల్గా కుట్టించుకున్నాను అన్నమాట బ్లౌజ్ దీనికి ఇలా వస్తుంది నెక్. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా స్కాలప్ బార్డర్ వచ్చింది.
దీని శారీ వచ్చేసి ఇది. సో చాలానే ఉన్నాయి ఆప్షన్స్, ఎప్పుడు ఏదైనా కట్టుకోవచ్చు. ఇదైతే నేను నార్మల్గా కుట్టించుకున్నాను, జస్ట్ ఊరికే అట్లా ఎప్పుడైనా కట్టుకుందాం అని చెప్పి. సో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, దీనికి తగినట్టు నేను ఇంకా వేసుకోవాలన్నమాట. ఇంకొక శారీ కూడా తీసుకున్నా, బట్ వాళ్ళకి కనిపించలేదు ఇంక తీసుకొచ్చేదానికి. దానికి తోడు వీడియో కూడా లెంత్ అయిపోయింది కాబట్టి ఇంకా వీడియో ఎండ్ చేసేస్తున్నాను. సో బర్త్డే కోసం, వెడ్డింగ్ డే అంటే ఈ మంత్లో మా celebrations కోసం షాపింగ్ చేసింది అయితే ఇదే. నచ్చిందా? బాగా ఈసారి బాగా చేశానా షాపింగ్? సో మీకు ఏమేమి నచ్చాయనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసినందుకు అందరికీ thank you so much. ఎవరైతే చూడలేదో మళ్ళీ వెళ్ళి చూడండి టైం ఉన్నప్పుడు, ఓకేనా? <laughs> మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా నా వీడియోని షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలని మీరు కూడా బ్లెస్ చేయండి. అలాగే ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్ అండ్ మీ విషెస్ మాకు ఖచ్చితంగా అందించండి. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. వెడ్డింగ్ యానివర్సరీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఒక డ్రెస్ తీసుకొచ్చి పెట్టారు, చూపించలేదు ఏంటమ్మూలే అని అడగాలిగా మీరు. అడుగుతూనే ఉన్నారా? నాకేం వినిపించలే. ఇది రీసెంట్గా తీసుకున్నాను ఆవాస బ్రాండ్లోనే. సేమ్ ఇలాంటి డ్రెస్సే, బట్ ఇది ప్యాటర్న్ కొంచెం వేరన్నమాట. ఇలా ఉంటుంది డ్రెస్. ఇది కూడా అంతే సెవెంటీన్ హండ్రెడ్ నైంటీ నైన్ అలా అయింది. నేను దీంట్లో కూడా ఎమ్మ తీసుకొచ్చేసుకున్నా. ఆ రోజు ట్రైల్ వేసుకునే తెచ్చుకున్నానండి, ఎస్ తెచ్చుకోవాల్సింది, బట్ తెచ్చేసుకున్నా. అంటే కొంచెం రెడ్డిష్ పింక్ అన్నమాట. చాలా బాగుంది. కొంచెం లూజ్ అనిపిస్తుంది, బట్ హ్యాండ్స్ అయిపోయి పట్టించేసుకుంటే సరిపోతుంది అన్నమాట. బాగుంది కదా డ్రెస్, నాకు చాలా నచ్చింది. ఇది కూడా ఉంది ఆప్షన్లో. నాకు ఎప్పుడు ఏం వేసుకుంటానో నాకే తెలీదు. అట్లా దీని మీదకి దుప్పట్టా కూడా తెచ్చుకున్నాను. సో దుప్పట్టా వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అయింది. సెల్ఫ్ వేసుకోవడం ఎందుకని చెప్పి కాంట్రాస్ట్ వేసుకుంటున్నాను అన్నమాట. సో ఇలా ట్రెండ్స్లోనే తెచ్చుకున్నాను ఈ దుప్పట్టా కూడా ఫైవ్ నైంటీ నైన్. అలాగే లెగ్గిన్ కూడా తీసేసుకున్నాను అన్నమాట గో కలర్స్ నుంచి. దానికి లెగ్గిన్ ఇదైనా మ్యాచ్ అయిపోతుంది దీని మీదకి. లెగ్గిన్స్ ఏం వేసుకోకలేదు, బ్లాక్ వేసుకున్నా నడుస్తుందిలేండి. సో లెగ్గిన్ వచ్చేసి six ninety nine five ninety nine అండి ఒక్కటి. గో కలర్స్లో మనం సైజ్ కొంచెం మనకంటే చిన్నది తెచ్చుకోవాలన్నమాట. ఎస్ తీసుకోవాల్సింది, నేను ఎమ్ తెచ్చేసుకున్నా. కొంచెం లూజ్ అనిపిస్తుంది, బట్ ఓకే, ఇది ఫుల్ లెంత్ కాబట్టి కవర్ చేసేసుకోవచ్చు. సో ఇవి షాపింగ్. బాగున్నాయా? నా ఈ రెండు డ్రెస్సులు అయితే మీ అందరికీ నచ్చే ఉంటాయి అనుకుంటున్నా బాగా, అండ్ శారీ కూడా. సో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి, అంటే ఏది వేసుకోవాలి ఏంటి అనేది నేను చూసి దాన్ని బట్టి ఈవినింగ్ రెడీ అవుతా. ఓకే.